బీసీల హక్కులు కాలరాసే కుట్ర. కాలరాసేదే మీరే, మళ్ళీ కాలరాసే కుట్ర అంటే ఏంటిది? హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఆదివారం జరిగిన అఖిల భారత పద్మశాలి మహాసభలో మగ్గం నేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. నేనేం చెప్పినా నేను ఈ ఈ మాదిగవారు కుల సభలు పెట్టుకుంటే రెడ్డిలను పిలుస్తాను, అర్థం పర్థం లేకుండా. ఇప్పుడు ఈ పద్మశాలీల మగ్గం దగ్గరికి సీఎం రేవంత్ రెడ్డిని ఎట్లా పిలుస్తారా? ఆ మగ్గం కష్టాలు సీఎం రేవంత్ రెడ్డికి ఎట్లా తెలుసు? పన్నెండు లక్షల మంది పద్మశాలీలు ఉన్నారు. ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు చెప్పురు జరా? ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? మంత్రి ఉన్నారా మీకు? మంత్రే లేరు. మంత్రే లేనప్పుడు మీ పద్మశాలి వర్గానికి సంబంధించిన పన్నెండు లక్షల మందిని ఎట్లా కాపాడగలుగుతారు మీరు? అందుకే నేను అన్నా, కుల రాజకీయాలు చేస్తాను తప్పించి కులాల చైతన్యం చేసి ఓట్లుగా రాల్చలేకపోతాను వాటిని. పన్నెండు లక్షల పద్మశాలిల ఓట్లను మనము ఎట్లా ఎదగాలనేది వాడుకోలేకపోతాను. ఇటు కులాన్ని ఇడిచిపెడతలేరు, లేదా కులాన్ని బలం చేసుకొని రాజకీయం అన్న చేస్తలేరు. అట్లా ఫెయిల్ అయిపోతాను, నా ఇట్లా ఫెయిల్ అయిపోతాను. బీసీల హక్కులు కాలరాసే కుట్ర. నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకుండా బీజేపీ బీఆర్ఎస్ అడ్డుకుంటున్నాయి. C M Revanth Reddy C M C M Revanth Reddy Modi మెడకు బీసీ రిజర్వేషన్ల కత్తి. బీజేపీ నేతకు అదే భయం పట్టుకున్నది. మేం పక్క లెక్కలు తీసినాం, అవి తప్పంటూ వితండవాదం చేస్తున్నారు. ఈ లెక్క తప్పు అని పక్కన పెడితే బీసీలకు శాశ్వతంగా రిజర్వేషన్లు పెరగవు. నీడనిచ్చిన బాపూజీ బాపూజీకి బీఆర్ఎస్ నేతలు నిలువ నీడ లేకుండా చేశారు. కొండా లక్ష్మణ్ చనిపోతే చివరి చూపుకు కూడా కేసీఆర్ రాలే. ఆసిఫాబాద్ మెడికల్ కాలేజీకి కొండా లక్ష్మణ్ పేరు పెడతాం. కేసీఆర్ కుట్రలో ఆల నరేంద్ర కూడా బలైపోయారని వ్యాఖ్య. అఖిల భారత పద్మశాలి మహాసభలో సీఎం ప్రసంగం. అయితే ఇక్కడ ఏమంటాను, కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కోసం తెలంగాణ కావాలని ఆ పదవికి రాజీనామా చేసిన వ్యక్తి. అయితే పదవికి రాజీనామా చేస్తే అనవసరంగా మన ఆయుధాలు పడేసినట్టు అవుతుంది. ఆ విషయంలో విధంగా వెనుకబడ్డట్టే మన కొండ బాపూజీ గారు. అయితే ఇక్కడ ఫార్టీ టూ రిజర్వేషన్లు కోసం బీజేపీ బీఆర్ఎస్ అడ్డుపడుతున్నాయంటే బీజేపీ వంద శాతం అడ్డుపడుతున్నది. నేను ఇంతకుముందే చెప్పిన. ఎందుకంటే కేంద్రంలో ఉన్నది వాళ్ళు, చట్టం చేసే అవకాశం వాళ్ళ చేతిలోనే ఉన్నది. చట్టం తీస్తావా? చేయరు, ఏదో చేయరు, సైగలు చేస్తాను నాకు డిస్టర్బ్ అవుతుంది రీడా, మీరు అట్లా ఇట్లా అంటే. కాబట్టి ఇక్కడ చట్టం చేసే అవకాశం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల చట్టం చేసే అవకాశం బీజేపీ చేతిలో ఉన్నది. ఫుల్ మెజార్టీ కూడా ఉన్నది వాళ్ళకు, ఫుల్ మెజార్టీ కూడా వాళ్ళ చేతిలో ఉన్నది. వాళ్ళు ఏం చేయాలనుకుంటే దేశంలో అది జరిగిపోతుందా? ఇప్పుడు కుల నిర్మూలన చేయాలనుకుంటే ఒక్క దెబ్బతోటి కుల నిర్మూలన చట్టం చేయొచ్చు, కానీ చేయరు వాళ్ళు. కులం ఉండాలని కోరుకుంటారు. అదేవిధంగా ఫార్టీ టూ రిజర్వేషన్లు ఇవ్వాలనుకుని ఒక చట్టం చేయాలనుకుంటే ఈజీగా ఇస్తారు. ఇప్పుడు ఎవరు ఒప్పుకున్నారని వీళ్ళు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చిండ్రు? అగ్రవర్ణంలోని పేదలకు ఇచ్చిండ్రు, సంతోషం, తప్పేం లేదు. ఎందుకంటే అలా కూడా పేదలు ఉన్నారు కాబట్టి అగ్రవర్ణాలకు కూడా పది శాతం రిజర్వేషన్లు ఇచ్చిండ్రు, ఓకే. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలి కదా, మరి అదెందుకు చేస్తలేరు బీజేపీ? ఖచ్చితంగా బీజేపీ దానికి అడ్డుపడినట్టే. అయితే బీఆర్ఎస్ ఎట్లా అడ్డుపడతలేదని మనం మాట్లాడుకోవాలి. బీఆర్ఎస్లో కవిత గారు ఆల్రెడీ ఏమన్నారు, బీసీలకు ఉద్యోగ ఉపాధి ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థలతో పాటు అదేవిధంగా అసెంబ్లీలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను అమలు చేయాలి, దానికి చట్టం కూడా కావాలని కవిత గారు మాట్లాడారు. కాబట్టి కవిత గారు మాట్లాడుతున్నారంటే ప్రస్తుతం బీఆర్ఎస్కి అధికారం లేదు, ఇక్కడ లేదు, నా అక్కడ లేదు. కాబట్టి ఆ విషయంలో బీఆర్ఎస్ పార్టీ నిబద్ధతతోటి ఉన్నదని నేను అనుకుంటున్నా. ఒకవేళ అధికారంలో ఉండి వాళ్ళు చేయకపోతే వాళ్ళని కూడా మనం అనవచ్చు. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ ఆ బీఆర్ఎస్ తప్పులేదు, బీజేపీ కాంగ్రెస్లు కూడా పలుకొని వీళ్ళు కాలయాపన చేస్తున్నారు, టైంపాస్ చేస్తున్నారు. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న revanth reddy గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లకు సంబంధించి ఇక్కడ అసెంబ్లీలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ గొట్టంగాడైనా ఇస్తాడు, అది వేరు. అసెంబ్లీలో మీరు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు మేము అమలు చేస్తామని ఒక జీవో చేయండి, ఆ జీవో చేసి మీరు కేంద్రానికి పంపండి. అక్కడ చట్టం చేసేలా కూడా మళ్ళీ మీరు కొట్లాడాలి, బీఆర్ఎస్ కొట్లాడాలి. ఆ రెండు కొట్ కలిసి మళ్ళీ బీజేపీ మీద కొట్లాడితే బీసీలకు సంపూర్ణమైన న్యాయం అప్పటి వరకు జరుగుతుంది అనేది మా ఉద్దేశం. ఇక ఆల నరేందర్ గారు అంటే ఆల నరేందర్ గారు కేసీఆర్ గారు కలిసి చేసిన ఉద్యమం. కాకపోతే ఈయన ఏమనేదట ఆలేందర్ నరేందర్ గారు, ఓ వ్యూహం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఉద్యమం చేద్దామా అనేది అని అంటారు. ఆ టైంలో మనం చిన్నపిల్లగాళ్ళమే కదా. అప్పుడు ఆల నరేందర్ గారు కొంత స్పీడ్గా ఎప్పుడు పడితే అప్పుడు ఉద్యమం చేస్తా అంటే ఉద్యమం ఊకే చేసేది కాదు, సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఉద్యమం చేయాలనేది కేసీఆర్ మాట. ఒక అట్లా మరి వాళ్ళ మధ్య ఏమొచ్చినాయో తెలియదు. అప్పుడు ఇంకా చిన్నపిల్లలం కాబట్టి ఇక బుక్కులు రాస్తారు చెప్పేటోళ్ళు నోటి మాట ద్వారా. ఇప్పుడు నాకు కేసీఆర్ నచ్చింది అనుకో, నేను కేసీఆర్ గురించే గొప్ప చెప్తా. పలోనికి ఆల నరేంద్ర నచ్చింది అనుకో, ఆయన వర్షన్లో చెప్తారు. కాబట్టి రాజకీయంలో ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి అడుగులు వాళ్ళకు ఉంటాయి.